నిజంగా ఒక కుమారుడున్నాడండి, ఒక కుమారుడున్నాడు యోసేపు. తన తండ్రి అయిన యాకోబు. దేవుని బిడ్డలారా, లేఖనాలకు వెళ్దాం ఒకసారి. ఆది కాండము 47వ అధ్యాయము 7వ వచనము తీయబిడ్డ. 47వ అధ్యాయము 7వ వచనం.
మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబును లోపలికి తీసుకొని వచ్చి పరో సమక్షమందు అతన్ని ఉంచగా యాకోబు పరోను దీవించెను.
యాకోబు పరోను దీవించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు తీసుకెళ్ళిండండి పరో రాజు దగ్గరికి? ఎవరు తీసుకెళ్ళిండ్రు? పౌలు. యోసేపు యాకోబుకి ఏమైతాడు అమ్మా? ఏమైతాడు? యోసేపు యాకోబుకు ఏమైతాడు? కుమారుడైతాడు. ఇప్పుడు ఎవరైనా కానీ తండ్రి కుమారుణ్ణి రాజు ఎదుటికి తీసుకుపోవాలి. కానీ ఇక్కడ ఉల్టా జరుగుతున్నది. ఏం జరుగుతున్నదట? కుమారుడు ఒక చక్కటి ఖ్యాతిని పంచుకున్నాడండి, చక్కటి ఖ్యాతిని పెంచుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ దేవుని చిత్తముని నెరవేరుస్తూ ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు పెట్టినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా జీవము కలిగిన దేవుణ్ణి తప్ప దేన్ని ఆరాధించకుండా, తన పరిశుద్ధత పోడగొట్టుకోకుండా నమ్మకంగా విశ్వాసంగా యోసేపు ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ ఐగుప్తులో అయ్యా పరో రాజు వెనుక రాజైండండి. దేవునికి మహిమ కలుగును గాక. పరో రాజు తర్వాతనే రాజైండు దేవుని బిడ్డలారా. అయ్యా నేను రాజునైనాను, నా అన్నదమ్ములు నన్ను భయంకరంగా అమ్ముకున్నారు, మా తండ్రికి ఆలోచన లేదా అంటే నేను ఎప్పుడు సువ కక్ష, కుట్ర, కుళ్ళుతనము ఏది పెట్టుకోలేడు దేవుని బిడ్డలారా. కానీ ఒక దినం వచ్చింది, తన తండ్రి ఐగుప్తుకు వచ్చాడు. తన తండ్రి ఐగుప్తుకు వచ్చిన తర్వాత అప్పుడు నాన్నని ప్రశ్నించలే. నానా నా కోసము వేటాడినవా, నా కోసము తిరిగినవా, కొడుకు ఏమైపోయిండు, 11వ వాడు యోసేపు ఏమైపోయిండు అంటనని ఎక్కడ నచ్చినవా, ఎప్పుడన్నా తిరిగినవా, ఐగుప్తుకు వచ్చి లెంకినవా అంటనని నాన్నని ఏమనలే. నాన్నని చూడంగానే చక్కగా అలుక్కొని, నానా నేను ఈ ఐగుప్తుకు రెండో రాజుగా ఉన్నాను కాబట్టి నన్ను గన్న గర్భము నువ్వు ధన్యుడవు నాన్న, ఆ ఘనత నీకే రావాలంటనని నాన్నని అని యాకోబుని తీసుకొని పరో ఎదట నిలబెట్టాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిలబెట్టి, అయ్యా నన్ను కన్నది మా నాన్నగారైన యాకోబు అంటని చెప్పుకుంటున్నప్పుడు ఆ పరో ఏం చేస్తుండంటే, ఇంత గొప్ప వ్యక్తిని కన్నావా, ఇంత చక్కటి వ్యక్తిని కన్నావా? నాన్నగారైన యాకోబు గారు పరోనే దీవించాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అప్పుడు ఎంత ఘనత అండి నాన్నగారికి. నా కుమారుణ్ణి బట్టి ఒక రాజుకు నేను ప్రార్థన చేశానా, నా కుమారుణ్ణి బట్టి యోసేపుని బట్టి ఒక రాజుకు నేను ఆశీర్వదించానా, ఇంతకంటే గొప్ప ధన్యత నాకేం కావాలని యాకోబు ఎంత ఆనందపడ్డాడో. దేవుని బిడ్డలారా, ఈరోజు శరీర సంబంధంగా మనము పుట్టిన తల్లిదండ్రుల గర్భంలో పుట్టిన మనము చాలా కన్నులు చూస్తున్నాయండి మనని. చాలా పెద్దవాళ్ళు మనని గమనిస్తున్నారు. ఓళ్ళ కొడుకైనా ఓళ్ళ బిడ్డమే, ఎందుకు ఇంత డేంజర్గా ఉన్నారు వాళ్ళు? నాన్నగారు మమ్మీ గారు మంచోళ్ళు కానీ పిల్లోళ్ళు గిట్ల తయారైండ్రేంటి, గిట్లెందుకు తయారైండ్రు, భయంకరమైన వ్యసనాలు, భయంకరమైన లెక్కలున్నాయేంటి, ఏమో ఆయన పేరు ముంచేటట్టున్నాడు, ఆయన పేరంతా ఖరాబు చేసేటట్టున్నాడు అంటే నేను ఎందరో గుసగుసలు, ఎందరో ముచ్చట్లు పెడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఎవరిని బట్టి ముచ్చట్లు? పిల్లలని బట్టి. పిల్లలంటే ఎవరు? మనని బట్టి. దేవుని బిడ్డలారా, మనుషుల దగ్గర మంచి పేరు లేదు, దేవుని దగ్గర మంచి పేరు లేదు. ఏం సాధించడానికండి దినాలు గడపడము? ఏం సాధించడానికి మనము దినాలు గడుపుతున్నాం? దేవుని బిడ్డలారా, ఒక్క దినము అయ్యా విలువ కలిగినది తెలుసా అండి? ఆ ఒక్క దినం అనేది దేవుణ్ణి మహిమపరచని దినము గడవకూడదు. దేవుని బిడ్డలారా, ఒక్క దినమైనా కానీ దేవుణ్ణి మహిమపరచని దినము మనకు గడవకూడదు. ఎక్కడికి వెళ్ళినా కానీ మొదటి ఘనత నిన్ను ఏర్పరచుకున్న దేవునికి రావాలి. అయ్యా దేవుడు దగ్గరికి నేను వెళ్ళకపోతే, నా యేసయ్య దగ్గరికి నేను వెళ్ళకపోతే, నా యేసయ్య నా మీద కనికరం చూపట్టకపోతే ఇప్పటికి నేను ఎక్కడనో కలిసిపోయేదాన్ని, ఇప్పటికి నేను ఏమైపోయేదాన్నో, ఇప్పటికి నేను చనిపోయేవాడిని, చనిపోయేదాన్ని, ఇప్పటికి నేను మన్నులో పురుగు కొట్టేస్తుండే, అయ్యా నా జీవము భూమి మీదకించి తీసివేయబడుతుండే, అయ్యా ఈరోజు నేను బ్రతికున్నానంటే నా యేసయ్య బ్రతికిచ్చాడు అంటేనని నీ కులంలో కానీ, నీ కుటుంబంలో కానీ, నీ రక్త సంబంధంలో కానీ ఎందుకు చెప్పుకుంటలేవు దేవుని బిడ్డ? ఎందుకు నీకు పిరికితనము? అయ్యా ఉన్న నలుగురు ఆయనతో దూరం వెళ్ళిపోతే ఎట్లా? లడ్కన అందరిలో నేను దేవుని నమ్ముకున్నంటే అందరిని నేను చిన్న చూపు చూస్తే ఎట్లా?
దేవుని బిడ్డ, నిజమైన చిన్న సూపు ఏంటి తెలుసా? వాళ్ళ ముంగాట దేవుణ్ణి పరిచయం చెయ్యక దాగి దాగి ఉంటవే, ఆ దాగి దాగి ఉన్న ఆ మాటకు అర్థం ఏంటంటే నువ్వు పచ్చి నిజమైన దొంగవు. ఒక మోటు భాషలో చెప్పాలంటే ఎవరు ఎదటకి వెళ్ళినా కానీ నిజంగా చెప్పాలి. ఏమంట? అయ్యా నేను నమ్ముకున్నది నా యేసయ్యని, నా యేసయ్య ప్రాణము పోయే వ్యక్తిని నన్ను కాపాడాడు. నా యేసయ్యని నేను నన్ను రక్షించకపోతే ఇవరకు నా పిల్లలకు దూరమయ్యేవాణ్ణి, నేను ఇప్పటికి నా భార్యకు నా భర్తకు నేను దూరం అయిపోయేవాణ్ణి. ఈరోజు నేను బ్రతుకున్నానంటే నా యేసయ్య నన్ను కాపాడాడయ్యా. అయ్యా నిన్ను సో కాపాడతాడమ్మా, నిన్ను సో కాపాడతాడయ్యా, రాయ్య ఒక్కసారి అని ఆ మనసు నీకు ఎందుకు వస్తలేదు? దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, దేవునిలో ఒక పక్క నమ్మకంగా ఉంటూ మన పిల్లలని సో నమ్మకంగా మనము పెంచినట్టయితే దేవుని బిడ్డలారా, అటువంటి దీవెన అనేది మన కుటుంబంలోకి వస్తుందండి. నమ్మకంగా ఉన్న వ్యక్తులు ఎట్లుంటారో తెలుసా అండి? క్రమంగా ఆరాధనకు వస్తారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దేవుణ్ణి తెలియపరుస్తారు. నీ ఎదట ఎవరన్నా రాని అందరికీ దేవుణ్ణి తెలియపరుస్తాడు. ఏదో ఒకటి చెప్తూ, సాక్ష్యం చెప్తూ, లేకుంటే ఏదో ఒకటి చెప్పి, అయ్యా దేవుడు గొప్పవాడయ్యా, దేవుడు నిన్ను రక్షిస్తాడయ్యా, ఒకనాడు నా జీవితం సో అటువంటిదే, నా బ్రతుకు సో అటువంటిదే, నిన్ను కంపల్సరీ కాపాడతాడయ్యా, రాయ్యా. దేవుణ్ణి ఘనపరిచే కుమారుడవైతే, నువ్వు దేవుణ్ణి సంతోషపరిచే కుమార్తెవైతే ఆ రీతి లక్షణాలు నీలో ఉంటాయి. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.